భూమి లేని వ్యవసాయ కార్మికులందరికీ పన్నెండు వేల రూపాయలు వెంటనే విడుదల చేయాలని, అందుకు అన్ని సంఘాలు ఐక్యంగా పోరాటాలకు సిద్ధం కావాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ములకలపల్లి రాములు పిలుపునిచ్చారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మల్లు వెంకట నరసింహారెడ్డి భవన్లో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మికులు పాలకుల వాగ్దానాలు, సంక్షేమ పథకాల అమలు అనే అంశంపై నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. భూమి లేని వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ జాబ్ కార్డు ద్వారా వంద రోజులు పని పొందిన కుటుంబాల ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఆధారంగా పన్నెండు వేలు పథకానికి ఎంపిక చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు. లబ్ధిదారులను కుదించేందుకు కుట్ర జరుగుతుందన్న అనుమానాల్ని నివృత్తి చేయాలని కోరారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు మాట్లాడుతూ గ్రామ సభల ద్వారానే లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిమాండ్ చేశారు.
ప్రాంతాల్లో ఉన్న పేద వ్యవసాయ కార్మికులు పోతే ఆ ఊళ్ళో వంద ఎకరాల భూస్వామి కూడా ఉపాధి హామీ కార్డు ఉంది. కానీ వంద ఎకరాల భూస్వామి మనం ఏమని చెప్పట్లేదు. కానీ జాబ్ కార్డు కలిగి ఉండి పని చేస్తున్నటువంటి వాళ్ళు ఉండి పేద పేదలు ఒక కుంటో సెంటో భూమి ఉన్నప్పటికీ నిత్యం వ్యవసాయం మీదనే ఆధారపడి వ్యవసాయ కూలి మీద ఆధారపడి ఉన్నటువంటి పేదలను ఐడెంటిఫై చేసి మనం ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఎట్లా చేయాలి అని చెప్పినప్పుడు గ్రామ సభలు పెట్టాలి. గ్రామ సభలు ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చింది, అది కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఏ బూర్జువా పార్టీలు వచ్చినా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటారు తప్ప నిజంగా వాస్తవ లబ్ధిదారులు ఎవరు అనేది జరిగే పరిస్థితి లేదు. అది వాస్తవ లబ్ధిదారులు ఎక్కడ తెలుస్తుంది? గ్రామ సభలో తెలుస్తుంది. గ్రామ సభలో లిస్టు ప్లే చేస్తే అర్థమైపోతుంది. అందుకని మన డిమాండ్ ఏంటంటే గ్రామ సభల ద్వారానే ఈ బెనిఫిషరీని ఐడెంటిఫై చేయాలి. గ్రామ సభలే బేస్. అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, లేకపోతే డబల్ బెడ్రూమ్ కావచ్చు, లేకపోతే పన్నెండు వేల రూపాయలు కావచ్చు, లేకపోతే ఇతర పథకాలు కావచ్చు, పథకాలు ఏదైనా కావచ్చు, కానీ గ్రామ సభల ద్వారానే ఇవాళ మనం చేయాలి. ఇవాళ కేరళ ప్రభుత్వం ఉంది, ఇవాళ ప్రతి సంక్షేమ పథకం గ్రామ సభ ద్వారానే ఐడెంటిఫై చేస్తుంది. ప్రతి సంక్షేమ పథకం గ్రామ పంచాయతీని అమలు చేస్తుంది. ప్రతి సంక్షేమ పథకాన్ని గ్రామ పంచాయతీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితి ఈరోజు మన తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం లేదు. కాబట్టి నిజమైనటువంటి లబ్ధిదారుల ఎంపిక జరగాలి, రాజకీయాలకు అతీతంగా ఎంపిక జరగాలి. ఆ విధంగా వాస్తవమైన లబ్ధిదారులు ఎంపిక జరిగి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలనేది మనం డిమాండ్ చేస్తాం. ఈ రెండోది ఏంటి? ఇందిరమ్మ గృహాలు. ఇందిరమ్మ గృహాలు ఇప్పటికే సర్వేలు చేసాం. ఇప్పటికే సర్వే ఎవరికి ఇవ్వాలి ఇందిరమ్మ గృహాలు? స్థలం ఉండి కాగితం ఉంటే లేదు. ఇప్పుడు గ్రామాల్లో సర్వేలు జరుగుతుంది. ఆ సర్వేలు ఏంటి? నీకు పట్టా ఉందా లేదా? పట్టా ఉంటే నీకు వస్తుంది. మరి పట్టా ఎవరు ఇవ్వాలి? గ్రామ పంచాయతీ ఇవ్వాలి. ఇవాళ ప్రతి గ్రామంలో ఏ ఇంటికి కూడా పట్టా లేని గ్రామాలు డెబ్బై శాతం ఎనభై శాతం ఉంది. మరి పట్టా లేనికి వస్తా, పట్టాలు ఇవ్వాల్సింది నీదే బాధ్యత. అందుకని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు ఇంటి స్థలం కలిగి ఉండి దానికి పట్టా హక్కులు కల్పించి నువ్వే వాళ్ళకి ఇందిరమ్మ గృహాలు మంజూరు చేయాలి అనేది మనం డిమాండ్ చేస్తున్నాం. అందుకని సంక్షేమ పథకాల అమల్లో జరుగుతున్నటువంటి అవినీతి కావచ్చు, అవకతవకలు కావచ్చు, ఇలాంటివి ఎక్కడ కూడా నువ్వు తావేయకుండా వాస్తవమైన లబ్ధిదారులు ఎంపిక జరగాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం.
పరిస్థితి వ్యవసాయ కార్మికులకు ఉంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా? లేదు. మీరు చూడండి, గత పది సంవత్సరాల నుంచి చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో పొడవళ్ళు కిందేసారు, కోతలు లేవు, నాట్లు అంతకన్నా లేవు. ఇక నాట్లు కోతలు లేకుండా ప్రధానమైనటువంటి జీవనాధార వ్యవసాయ రంగంలో కోతలు నాట్లు అంటే దాదాపు అంతకుముందు గత తొంభైకి ముందు దాదాపు రెండు వందల పది దినాలు పనులు దొరికేవి వ్యవసాయంలో. కానీ ఇప్పుడు వచ్చేసరికి కేవలం తొంభై రోజులు కూడా పని వ్యవసాయంలో లేదు. కారణం ఏంటంటే వ్యవసాయంలో యాంత్రీకరణ పెరిగింది, వ్యవసాయంలో పెస్టిసైడ్స్ వచ్చినాయి, వ్యవసాయంలో అధునాతనమైనటువంటి యంత్రాలు వచ్చినాయి, వ్యవసాయంలో వాణిజ్య పంటలు పెరిగిపోయినాయి. ఫలితంగా ఏంటంటే వ్యవసాయ కార్మికులకు పని దినాలు పడిపోతున్నాయి. పని దినాలు పడిపోయిన